హలో అండి, very good morning. T G EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించి అప్డేట్స్ ఏమైనా ఈరోజు ఉన్నాయో చూద్దాము. సో ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ, మనకి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది ఒకటో తారీఖు నుంచి. మనకు ఆరో తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ ఆ, పెట్టుకునేదానికి డేట్ ఇవ్వడం జరిగింది కదా, ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు. సో దానికి సంబంధించి మనకి ఆరో తారీఖు ఎగ్జాక్ట్గా మనకి స్టార్ట్ అవుతుందా, వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా అని అంటే అది ఏం జరుగుతుంది అనేది కూడా కొంచెం అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే నిన్న evening night I mean almost night nine ఓ క్లాక్కి ఒక మీటింగ్ స్టార్ట్ అయింది సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర. సో ఒక రెండు గంటల పాటు జరిగిన ఆ మీటింగ్లో ఏం జరిగింది అని అంటే, అసలు రాష్ట్రంలో బీటెక్ బ్రాంచీలు ఏమేమి ఉన్నాయి, ఎక్కువ బ్రాంచీలు మనకి I mean ఎక్కువ కాలేజీల్లో సిఎస్సి సిఎస్సి రిలేటెడ్ సీట్లు మాత్రమే చాలా ఎక్కువ ఉన్నాయి. సో మరి వాటన్నిటిని ఏం చేయాలి అంటే కోర్ బ్రాంచీలకు మనము ప్రయారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో కోర్ బ్రాంచీలను పెంచాలి అన్న పాయింట్ కూడా అందులో చర్చించడం జరిగింది. అయితే కొన్ని కాలేజీలు ఇంకా సిఎస్సి సీట్లు పెంచాలి మా కాలేజీలో అని చెప్పి కొన్ని కాలేజీలు అప్లై చేయడం జరిగింది. అదేవిధంగా వాటితో పాటు కొన్ని కోరు బ్రాంచీల్లో కూడా సీట్లు ఇంటేక్ పెంచాలి అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని కాలేజీలకి ఈ అప్రూవల్ ప్రాసెస్ అనేది అంటే అఫిలియేషన్ అప్రూవల్ ప్రాసెస్ అనేది కూడా ఇవ్వాల్సి ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే కానీ మనకి ఆరో తారీఖు నుంచి ఈ ఈ ప్రాసెస్ స్టార్ట్ అవ్వదు. ఇది వెబ్ వెబ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్లు పెట్టుకునే ప్రాసెస్ స్టార్ట్ అవ్వడానికి ఇవన్నీ కూడా అడ్డంకులు ఉన్నాయి. సో వీటికి సంబంధించే మెయిన్గా చర్చ అయితే జరిగిందనమాట. సో అయితే దాంట్లో వచ్చిన పాయింట్ ఇంకొకటి ఏంటంటే, సపోజ్ జోసా కౌన్సిలింగ్లో అంటే ఐఐటీస్ ఎన్ఐటీస్ వీటిల్లో ఇన్ని గనం అంటే మన దగ్గర మన స్టేట్లో సెవెంటీ పర్సెంట్ కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉంటే థర్టీ పర్సెంట్ మాత్రమే మిగిలిన బ్రాంచ్లు అన్నీ కలిపి ఉన్నాయి సీట్లు. కానీ ఐఐటీస్ ఎన్ఐటీస్ ఇట్లాంటి కాలేజీల్లో ఇన్స్టిట్యూషన్స్లో అలా లేదు, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. సో అలాంటి ఇన్స్టిట్యూషన్స్లో మరి బాగానే జాయిన్ అవుతున్నారు కదా సిఏ మన సిఎస్సి కాకుండా ఇంకా వేరే బ్రాంచ్లు వస్తే అని అంటే, సో ఐఐటి అనేది చాలా రెప్యూటెడ్ అండ్ ఒక నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న అటువంటి ఇన్స్టిట్యూషన్స్ అన్నమాట అవి. సో అలాంటి వాటిల్లో మనకి మెకానికల్ వచ్చినా, ఎలక్ట్రికల్ వచ్చినా, ఎలక్ట్రానిక్స్ వచ్చినా, ఇంకొకటి వచ్చినా కూడా సీట్ వస్తే చాలు అన్న పాయింట్లో చాలామంది దానికి మొగ్గు చూపుతూ ఉంటారనమాట. సో అలాంటి ఇన్స్టిట్యూషన్స్కి ఓకే, బట్ మనలాంటి అంటే మన దగ్గర ఉన్న లోకల్ ఇంజనీరింగ్ కాలేజెస్ వాటికి ఉన్న రెప్యుటేషను లేదా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడున్న డిమాండ్ ఏమో ఓన్లీ కంప్యూటర్ సైన్స్కే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. సో ఆ డిమాండ్ని బట్టి మరి ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇంకా కొన్ని కాలేజీలో లాస్ట్ ఇయరే మనకి ఒక తొమ్మిది వేల దాకా సీట్లు ఏఐసిటి అప్రూవల్ ఇచ్చినా కూడా వాటన్నిటిని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయలేదు, I mean approve చేయలేదు. ఎందుకనంటే అన్ని కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెసే ఉంటే మరి మిగిలిన కోర్ బ్రాంచెస్ పరిస్థితి ఏంటి? అండ్ ఫ్యూచర్లో ఈ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు, తర్వాత కోర్ బ్రాంచ్ చేసిన వాళ్ళు అసలు దొరికే అవకాశం కూడా ఉండదు మనకి. సో అలాంటి పరిస్థితులలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అన్న దానిపైన ఈ చర్చ అయితే జరిగిందనమాట నిన్న. సో దానికి సంబంధించి అవుట్కమ్ అయితే ఇంతవరకు ఇంకా మనకి ఏమీ తెలియలేదు. సో మనకి ఇంకా just two three days time మాత్రమే ఉంది. ఈరోజు already third, fourth, fifth, sixth, ఇంకా రెండు రోజులే కరెక్ట్గా చెప్పాలంటే. సో ఈ టూ త్రీ డేస్లో మరి వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఏం చేస్తారు అనేదే ఇంకా ఈ సందిగ్ధం అయితే నెలకొని ఉంది. సో దాని డీటెయిల్స్ ఇంకా అప్డేట్స్ ఏమైనా వచ్చినట్లయితే మీకు ఇమీడియట్గా అప్డే అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కోర్ బ్రాంచెస్లో వీళ్ళు అంటే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మొత్తం ఫుల్గా అంటే ఇప్పుడు డెబ్బై శాతం C S C C S C related allied branches ఉంటే థర్టీ పర్సెంట్ మాత్రమే కోర్ బ్రాంచెస్ ఇంకా అదర్ బ్రాంచెస్ ఉన్నాయి. సో ఆ థర్టీ పర్సెంట్లో కూడా ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ కూడా ఫిల్ అవ్వట్లేదు అని చెప్పేసి కూడా నిన్న సీఎం గారికి కమిటీ అంత చెప్పడం జరిగిందనమాట. సో వీటి గురించి మళ్ళీ ఒకసారి చర్చ జరిపి దానిపైన నిర్ణయం తీసుకుందామని చెప్పేసి అనుకున్నారు. సో మరి అది ఈరోజు రేపో ఏదో ఒకటి ఫైనల్ అవుతుందన్నమాట. సో చూద్దాం మరి ఆరో తారీఖు వెబ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. ఇంకా ఫీజుల గురించి అయితే ఆల్రెడీ మనము తెలుసుకున్నాం కదా, ఫీజులు అయితే పాత ఫీజులే ఉంటాయి, ఫీజులు పెరిగే అవకాశం అయితే లేదు ఈ సంవత్సరానికి ప్రస్తుతానికి. సో ఇది ఈ రోజున్న అప్డేట్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఆరో తారీఖు నుంచి కానీ సపోజ్ మనకి వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ అవుతే ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మీకు కౌన్సిలింగ్ గైడెన్స్ ఏమైనా కావాలి అని అంటే కింద కనిపిస్తున్న నంబర్కి మీరు మెసేజ్ చేయండి. సో that మీకు ఆ కౌన్సిలింగ్ అండ్ అయిపోయేంత వరకు కూడా గైడెన్స్ ఇవ్వడం, అదేవిధంగా మీకు కావాలంటే ఆప్షన్స్ కూడా మేమే పెట్టిస్తాము. సో మీరు తప్పకుండా ఆ నంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఆప్షన్స్ పెట్టడానికి కొంత సర్వీస్ ఛార్జ్ కూడా తీసుకుంటాము. అది మీకు ఓకే అన్నట్లయితే మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. ఆల్ the best అండి. Thank you.